ఎగిరెగిరి పడుతున్న ఎస్ఆర్హెచ్. ఉప్పల్లో బాల్ కొడితే తుప్పల్లో పడుతుందట. హలో.
అన్న, టెన్త్ రిజల్ట్ వస్తున్నాయంటగా, మనోడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా?
పాస్ అవుడు ఫెయిల్ అవుడు ఏందిరా, పెద్ద బల్లి వేసిన అని నేను టెన్ బై టెన్ వస్తాయి.
అయితే మనోడు టాపరే.
టెన్ బై టెన్ వస్తాయి, ఊకనే కాదు, పెద్ద బల్లి వేసిన.
సరే అన్న.
అయిపోయిందా ఆట?
అయిపోయింది డాడీ.
ఏమనంటే లేస్తే పడితే ఆ బ్యాట్ అందుకొని ఉరుకుతున్నావు బయటికి. ఆ పదో తరగతి పరీక్షల రిజల్ట్ వచ్చిందట, మరి చూసుకున్నావా? తెలియదా? ఏడ తెలుస్తుంది మరి? ఏమన్నా చదువు మీద శ్రద్ధ ఉంటే తెలుస్తుంది. బర్రెగాంక మొద్దేసుకొని ఉరికినట్టు పొద్దున్న లేస్తే ఆ బ్యాట్ అందుకొని ఉరుకుతీవి, ఏడ తెలుస్తుంది చెప్పు మరి హాల్ టికెట్ నెంబరు.
గుర్తులేదు డాడీ.
అమ్మ పొద్దుగాల చికెన్ కూర వండిందేమో మరి గుర్తుందా?
గుర్తుంది డాడీ, పొద్దుగాల తిన్నా.
సిగ్గున్నాదిరా మరి నీకేమన్నా? నవ్వుతున్నావు, నరుకుతా. హాల్ టికెట్ పట్టుకరాపో.
A few moments later.
Telugu maths పోతా అది, తెలుగు మ్యాథ్స్ పోతా అది. పొద్దుగాల రాజుబాబాయ్ ఫోన్ చేస్తే నేను టెన్ బై టెన్ అని చెప్పిన. ఊరంతా టెన్ బై టెన్ అని చెప్పిన. చుట్టాల పక్కాలకు నా కొడుకు పెద్ద స్కూల్లో చదువుతుండు, టెన్ బై టెన్ వస్తాయని చెప్పిన. తెలుగు మ్యాథ్స్ పోతా అది, తెలుగు మ్యాథ్స్. చింటూ బెల్ట్ అందుకోరా. ఎడేక బలిసి చదవమంటే చదవకుండా రోజు ఆట ఆడుతూ. ఇప్పుడు రెండు ఫెయిల్ అవుతారు, నువ్వు రెండు ఫెయిల్ అవుతావు.